రైతు బిడ్డ సార్ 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 ఒక నిమిషం సార్, చిన్నపల పైకెత్తాలా? Thank you. గౌరవనీయులు అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి వాసాపురం వాస్తవ్యులు పాపనాయుడు గారికి కూడా సామూహికంగా స్వాగతం సుస్వాగతం అండి.
దిగుతాడేమో అంతా ఏమి ఏమో చేస్తే పాడితే మళ్ళీ
లేకమ్మా ముందుకు రాకు, నువ్వు పక్కరా, నువ్వు పక్కరా,
వినాలా బాబా, వాళ్ళు మనకు సంబంధం లేదు వాళ్ళు.
హలో హలో రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బోస్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్ల 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భానుకిరణ్ రెడ్డి గారు గమనించారా? తోకల బట్టరాదు, కామతో పడవరాదు, కామతికి కొట్టరాదండి. రైట్ సైడ్ గిత్తను ఆ యొక్క తయారు చేసినటువంటి అమ్మాయిని చేశారండి. మన అనంతపురం జిల్లా రైతు బిడ్డ, పుట్లూరు మండలం గాలి మిషన్ కిట్టు గారి కుమార్తె, ఎన్నో చోట్ల కూడా ఉత్తమ శోధకునిగా అవార్డు పొందినటువంటి అంజలి గారికి కూడా ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేక కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నారా శ్రీహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి మూడవ నెంబర్ శ్రీ కొండవీడ రాయలస్వామి ఆశ్రయతో బి ఈశ్వరయ్య గారు, సిద్ధరాంపురం కమాండ్స్ జీసస్ ఆశ్రయతో ఆనందరెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడవ జత వారు బయలుదేరావాలండి. ఆలస్యం చేయరాదు. మూడవ నెంబర్ ప్రవేశపెట్టాల త్వరగా. ఆహా! ఆహా! చివరి సెకండ్ వరకు నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్ని అనుకున్నావు, షూటర్ని కాచి పరేస్తా.
Arun Kumar GLR, hi bro. Sir Arvind sir, ఇక్కడ ఉన్నాం సార్, పుట్లూరు దగ్గర తాడిపత్రి అవతల.
సరిపోలా.
మడ్డిపల్లె గ్రామంలో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 45 సెకండ్ల క్రమం ధర్మవరం మండలం సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈశ్వరయ్య గారు వచ్చి కార్యకర్తలు రెడీగా ఉండాలని ఆలస్యం లేదు. కమ్మాచెంత ఆనంద్ రెడ్డి గారు. ఆహా!
చెట్టుని
ఆహా! ఆహా! చివరి సెకండ్ వరకు
ఇక్కడ రా, ఇక్కడ రా మరి.
ఇక్కడ
50,000 రూపాయలు 5 కట్టలు కట్ట కట్ట కట్ట.
Lovely Chandureddy hi bro, Chandureddy bro hi bro.
బాబు silent బాబు, అవుతా సైలెంట్ పోవాలా?
ఒక 10 నిమిషాల తర్వాత కాల్ చేస్తానులే అరవింద్ సార్.
ఆహా! కేకలేయాలా, రావాలా, సందడి సందడి. ఆహా!
Vinod Valmiki hi bro.
కేక రావాలా, కేకలు.
Vamshi bro hi bro, Vamshi bro hi bro. Mohan Boreddy bulls కూడా రాలేదు బ్రో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! బి ఈశ్వరయ్య గారు సిద్ధరాపురం, కుమార్ ఆనంద్ రెడ్డి గారు మడూరు, తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడో జత వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం లేదు. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్.
హాయ్ శివ అన్న, హాయ్ అన్న. శివ అన్న స్టోన్ వెయిట్ తెలియదు బ్రో.
ఆహా!
కేక కేక
50,000 రూపాయలు 5 కట్టలు.
కట్ట కట్ట కట్ట.
కట్ట కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా.
డిఎస్కే బుల్స్ శివ అన్న హాయ్ అన్న.
విధికి విధాతికి విశ్వాసానికి సవాళ్ళు విసిరకూడదు. ఆహా!
సందడే సందడి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 2 నిమిషాల 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా!
స్టోన్ వెయిట్ తెలియదు బ్రో వంశీ బ్రో.
చివరి సెకండ్ వరకు విజయ్ రావాలన్నది జనాల్లో సోదరా కేకలు. ఆహా!
చేశారమ్మా చేశారా? ఇంత చాకచక్యంగా ఆ యొక్క ప్రదర్శనలో భాగమై తయారు చేసినటువంటి అమ్మాయి అండి అంజలి గారు. ఆహా, కేక కేక రావాలా విజయ్. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్లో 2 నిమిషాల 55 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఎంసీఆర్ బోస్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేకలేలా రావాలమని విజయ్ కేకలు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదన్న.
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి జనాల స్పందన రావాలా, మరి కేకలు రావాలా?
బాలకిరణ్ రెడ్డి గారు,
సందడి సందడి. ఈశ్వరయ్య గారు సిద్ధం బ్రహ్మణ కార్యకర్తలు వచ్చి రెడీగా సమయం వచ్చి కార్యకర్తలను త్వరగా రావాలి. ఆహా ఆహా. చింతపండు చింతపండు సాయంత్రానికి సరిజనం రావాలా కొడితే. ఆహా, రావాలా విజయ్ కేకలు. బండ రికార్డు అండి 22 రౌండ్లు లాగిన వారు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బోస్ ఏచల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గు గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, వైపీఆర్ బోస్ అండి, తెలంగాణ రాష్ట్రం వారు. ఆనాడు మున్నాబాయ్ రాకీబాయ్ గిత్తల జతతో 22 రౌండ్లు పూర్తి చేయడం జరిగింది.
మధు మధు అలంకారం చిరంజీవి గారు అన్న, గురబ్బాడు చిరంజీవి గారు అన్న.
ఆ యొక్క రికార్డుపై అరంగుల దూరాన్ని ఏ జత లాగినా గౌరవనీయులు బాలకిరణ్ రెడ్డి గారు 5,000 రూపాయలు కన్సలేషన్.
బహుమతి. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 7వ రౌండ్లో వెనుకబడి ఆ తదుపరి డ్రాలో 3వ నెంబర్ వారు బయలుదేరావాలండి. కొండ మీద రాయన స్వామి ఆశ్రతో బి ఈశ్వరయ్య గారు, సిద్ధరాపురం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు. 22 రౌండ్లు బండ రికార్డు. ఆ రికార్డుపై అరంగుల దూరాన్ని లాగిన గౌరవనీయులు మోరం బాలకిరణ్ గారు 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతి. ఆహా! ఆహా! కేకలేయాలా? రావాలి మరి విజయ్ కేకలు.
కేక కేక కేక.
ఆహా! అంకిరెడ్డి రమణారెడ్డి గారు గమనించారా? 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానానికి 6 నిమిషాల 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఈరన్న గారు హాయ్ అన్న, హాయ్.
ఆహా! అన్నా దయచేసి లోపల నీళ్ళు బయటేసుకోవాలి. నీళ్ళు లోపలేసుకోవాలి, కాల్ చేస్తాం, జాగ్రత్త. నీళ్ళు బయటేసుకోవాలి, లోపలేదు. బాబా ఎలక్ట్రీషియన్, ఈ చూడ హారం బాబా చూసుకో. ఎలక్ట్రీషియన్. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆ చివర గాని ఈ చివర గాని బండ మొదటి టచ్ అయినట్టుగా రాడు తీసి రాడు వేళ. ఈ చివర నీళ్ళు వేసుకునే మాత్రం నీళ్లు బయట వేసుకోవాలని, లోపల వేయకూడదు, జాగ్రత్త. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు.
అంజలి గారని చాలా చక్కటి సారథ్యం రైట్ సైడ్ తయారు చేస్తున్నటువంటి అమ్మాయి. ఈ కాలంలో ఆడపిల్లలు మనం బయటకు పంపించేదే కష్టం. అటువంటిది ఈ యొక్క రైతు సంబరాలలో ఒంగోలు జాతిపై ప్రేమ మమకారం మమేకమై దాదాపు 6 సంవత్సరాల నుంచి కూడా పోటీల్లో పాల్గొంటూ ఎన్నో చోట్ల కూడా ఉత్తమ శోధకురాలుగా అవార్డు పొందినటువంటి అంజలి గారి కూడా 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 9వ రౌండ్లో 6 నిమిషాల 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. పాపనాయుడు గారు 11 జతలున్నాయి, 9 బహుమతులున్నాయి. తొక్కల. ఈ పూటకు 7వ జత వరకు పోటీ ఉంటుందండి. 6వ నెంబర్ దేవస్థానం కాబట్టి 7వ నెంబర్ జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రామాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా జత వరకు ప్రదర్శన ఉంటుందండి. అలా వచ్చే కార్యకర్తల ఈశ్వరయ్య గారు శ్రీరాంపురం వారు ఈశ్వరుడు వచ్చే కార్యకర్తలు రెడీగా ఉన్నారా? సమయం 4 నిమిషాలు. బాబు ఫైనల్స్ జాగ్రత్త. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబా బాబా నీళ్లు బండేసుకోవాలన్నా మీరు దయచేసి సహకరించాలా కమిటీ వారికి. ఆహా! పాపనాయుడు గారు తొక్కలా సేట్రా సైలెన్సర్ వేడెక్కాలా, వెనక నిప్పులు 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 రావాలా. మట్టిపల్లి అంకాలమ్మ తల్లి జాతర వార్షికోత్సవ.
శుభ సందర్భాన గౌరవనీయులు పెద్దలు, స్పెషల్ కాంట్రాక్టర్ అయినటువంటి రామసుబ్బారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కని విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రైతు సంబరాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మరి నా కబడల ఆహా
కేకలు.
అబ్బో, చాచింగ్ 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 స్టార్ట్ అయింది. అబ్బో, ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు వచ్చే రౌండ్ 12. పాపన్న గారు తక్కలే చివరికి వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నాయి. 9 ప్లేసులు మాత్రమే ఉన్నాయి. గట్టిగా పోరాడాలా. 11 జతలున్నాయి, 9 బహుమతులున్నాయి. ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం.
ఎమ్మ నాగన్న హాయ్ అన్న.
అన్నా, దారం కొలిచే వాళ్ళు టేపు రెడీగా ఉండాలా?
ఆహా, ఆహా, 40 సెకండ్లు. నాయుడు గారు 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు.
1 2 3 4 200 28.10.
డ్రాలు రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బోస్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత 20 నిమిషాల కాల వ్యవధిలో 11 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 12వ రౌండ్లో 228 అడుగుల పరీక్షలండి. అనగా 3528 అడుగుల పరీక్షల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.